నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు astrologer, tarot reader Anupama Adupa గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చాలామందికి నాగదోషాలు అంటే కాలసర్ప దోషాలు, కుజ దోషాలు అని ఉంటాయి కదా. అయితే దానివల్ల మ్యారేజెస్ డిలే అవ్వడం కానీ, బిజినెస్లో లాసెస్ రావడము, బిజినెస్లో గ్రోత్ ఉండకపోవడము, పిల్లలు కలగకపోవడము, ఇంకొకటి ఏంటంటే మ్యారేజ్ అయినా కూడా అంటే కొంతమందికి తిరగగా తిరగగా అవుతాయి, పిల్లలు లేకపోవడం కానీ ఇట్లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అవును. అవును.
అయితే అట్లా బాధపడే వాళ్ళకి మనము ఏ దేవతని, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే ఈ సమస్యలన్నీ క్లియర్ అయిపోయి అంటే ఈ ఈ కష్టాల నుంచి గట్టెక్కుతారు, అట్లా ఎవరిని పూజించాలంటారు?
ఓకే. ఓకే. ఆహ్, మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది. ఎందుకంటే ఇది కామన్ ప్రాబ్లమ్ అన్నమాట.
అవును
మనకి ఒక ninety to ninety five percent ఫ్యామిలీస్‌లో మనం చూసే కామన్ ప్రాబ్లమ్ ఇది.
అవును.
ఆహ్, ఉంటే కుజదోషం అన్నా ఉండి పెళ్లి డిలే అవ్వడము, లేదా ఆహ్, పెళ్ళైనా సరే ఆహ్, భార్యాభర్తల మధ్య అనవసరమైన గొడవలు రావడము, దానికి మళ్ళీ వేరే కాంబినేషన్స్ మనకి ఈ వ్య- వ్యక్తిగత జన్మ జాతకాలలో మనం చూసుకున్నప్పుడు ఎక్కడో ఒక దగ్గర కొద్దిగా రాహు కేతు కుజు కుజుడి యొక్క ఎఫెక్ట్స్ మనకి కనిపించడము, ఆ, సర్పదోషాలు అని చెప్పేసి అన్నారు మీరు.
అవును.
సర్పదోషాలకు కూడా మనకి ఈ మూడు గ్రహాలు కొద్దిగా ఎక్కువ కీలక పాత్ర వహిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఆ, అవి కాకుండా మళ్ళీ ఆ, పిల్లలు పట్ కలగకపోవడము, అంటే మనకి పిల్లలకి కూడా కొద్దిపాటిగా ఈ గ్రహాలు కూడా కొద్దిగా కారణం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మేజర్ గ్రహాలు గురువు ఉన్నా కూడా పిల్లల విషయంలో గురువు ఒకవేళ రాహుకేతుతో బా- పీడించబడిన, ఆ, కలిసి ఉన్న, యుతిలో ఉన్న, ఆ, లేకపోతే రాహుకేతువుల యొక్క వీక్షణ పడిన గురువు పైన, ఆ, లేకపోతే కుజుడితో కలిసి ఉండి పంచమంలో కుజుడున్న, రాహు యొక్క- రాహు కుజుడు కలిసి ఉన్న, సో ఇలాంటి మల్టిపుల్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు చెప్పిన సమస్యలు కొద్దిపాటిగా ఎక్కువ యాక్టివేషన్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే రకరకాల బాధలు, రకరకాల సమస్యలు ఎక్కడెక్కడో తిరిగేసి వస్తూ ఉంటారు.
ఓకే ఓకే.
ఎక్కడ ప్రాపర్గా వాళ్ళకి సొల్యూషన్స్ దొరకవు టైంకి కూడా.
అవును.
అంటే మన ప్రారబ్ధ కర్మ కూడా కొద్దిగా మనకి ఆ ఆపర్చునిటీ ఇవ్వాలన్నమాట. ఈ రైట్ టైంకి రైట్ గైడెన్స్ దొరకడం కూడా మనకి కొద్దిగా అదృష్టమే కదా.
అవును.
సో ఇలా చూసుకున్నట్లయితే కనుక ఒకవేళ అలాంటి పరిస్థితులు మనకి తారసపడట్లేదు, మనకి కరెక్ట్గా గైడ్ చేసే వాళ్ళు లేరు అని అనుకున్న సమయంలో ఏంటంటే సింపుల్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మటుకు ప్రాబ్లమ్స్ రిలీఫ్ అవుతాయి.
ఓకే.
ఎందువల్ల అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనకి కనెక్టివిటీ ఎక్కడ వస్తుందంటే కుజుడికి అధిదేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా చెప్తూ ఉంటాం.
ఓకే.
ఓకే, అండ్ మనకి కుజదోషం అని చెప్పి మీరు స్పెసిఫిక్గా అన్నారు. ఈ కుజదోషం జన్మజాతకంలో ఏర్పడినప్పుడు ఏంటంటే మ్యారేజ్ డిలే అవుతూ ఉంటుంది.
అవును.
ఒకవేళ మ్యారేజ్ డిలే అయినా సరే భార్యాభర్తల మధ్యలో ఏదో ఒక విభేదాలు రావడము, కొన్నిసార్లు దాని తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఏమవుతుందంటే భార్యకు కానీ, అంటే ఎవరికైతే అది దోషం ఉందో భార్యకు కానీ భర్తకు కానీ దోషం ఉంటే వాళ్ళ స్పౌస్కి కొద్దిపాటిగా ఆరోగ్యంలో దెబ్బతినడము ఇలాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
కొంతమందికి ఏమంటే స్పెసిఫిక్గా బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. అంటే ఈ దోషాల వల్ల బ్లడ్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా మనకి అనుకుంటాం ఏంటంటే ఆ గ్రహాలు ఎక్కడో కూర్చొని ఆకాశంలో సంచారం చేస్తుంటే మన పైన ఎలా ఎఫెక్ట్ పడుతుంది అని చాలా మందికి కొద్దిగా మూఢనమ్మకం కనిపిస్తూ ఉంటది.
ఆహా! అవును.
కానీ సైంటిఫిక్ రీసెర్చ్ మనం గనక ప్రతి ఒక్క గ్రహానికి ఉన్న కారకత్వాస్ని మనము మ్యాచ్ చేసుకొని చూస్తే కనుక ఈ ఇలాంటి ప్రాబ్లమ్స్కి కూడా, మెడికల్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి కూడా మనకి కొద్దిపాటిగా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కుజుడు మెయిన్ మన బాడీలో బ్లడ్కి కారణం.
ఓకే.
సో
అంటే ఇప్పుడు కుజదోషం ఉన్న వాళ్ళకి పెళ్లి డిలే అయినా పెళ్ళయిందనుకోండి, అంటే వైఫ్‌కి హెల్త్ బాగుండకపోవడం అట్లాంటి సమస్య కూడా ఉంటుంది.
సమస్యలు కూడా వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు సప్తమ స్థానంలో ఉన్నారనుకోండి, సప్తమ స్థానం మనము పార్ట్నర్షిప్స్ కోసం చూస్తూ ఉంటాం మ్యారిటల్ లైఫ్లో.
హ్మ్.
అది భార్య కావచ్చు భర్త కావచ్చు.
ఓకే.
అంటే లేడీస్కి మనకి సెవెంత్ హౌస్ భర్తను రిప్రజెంట్ చేస్తుంది, హస్బెండ్కి కూడా సెవెంత్ హౌస్ వైఫ్ని రిప్రజెంట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఇరువురిలో ఎవరికైనా సరే సప్తమంలో కుజుడు ఉంటే అది స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది.
హ్మ్.
కుజుడు అక్కడ చాలా స్ట్రాంగ్ ఉండి బ్యాడ్ ఎక్కువ చేస్తూ ఉంటాడు, చెడు ఎక్కువ చేస్తూ ఉంటాడు అనమాట.
ఓకే. హుహుహు.
సో వీళ్ళ మధ్యలో కొద్దిగా ఇబ్బందులు రావడము, కలత్ర సుఖం ఉండకపోవడము, ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో వీటన్నిటికీ మనకి సొల్యూషన్ కావాలి అని అనుకుంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల వీళ్ళకి చాలా రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్పెసిఫిక్గా మనకి కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ మనకి సౌత్ ఇండియాలో.
అవును. హ్మ్.
ఎక్కడెక్కడి నుంచో నార్త్ వాళ్ళు కూడా మనకి వచ్చే దాఖలాలు కనిపిస్తూ ఉన్నాయన్నమాట. నార్త్ నుంచి వచ్చి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేయించుకొని వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఈ టెంపుల్లో ప్రత్యేకత ఏంటి అంటే స్పెషల్గా రెండు పూజలు చేస్తారు ఈ టెంపుల్లో. ఒకటి ఆశ్లేష బలి పూజ అని ఒకటి చేస్తారు.
ఓకే. హ్మ్.
ఇవి జనరల్గా ఆశ్లేష నక్షత్రము సర్ప నక్షత్రం కిందకి మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి, రాహు కేతువులను కూడా సర్పగ్రహాలుగా మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఆ స్పెసిఫిక్ పూజ అక్కడ ఒకటి చేయించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్ప సంస్కార పూజ అని ఒకటి కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో చేస్తారు. అంటే ఇక్కడ నాగప్రతిష్ఠ చేయిస్తారనమాట.
ఓకే.
సో ఈ టెంపుల్కి ఉన్న విశిష్టత అది.
అంటే ఎవరైనా చేసుకోవచ్చంటారా? లేదంటే పర్టిక్యులర్‌గా ఏ నక్షత్రం వల్ల అట్లా ఏదన్నా?
ఎవరైనా ఈ సమస్యలు కుజదోషం ఉన్నా, సర్పదోషాలతో పీడింపబడిన, పిల్లలు పుట్టకపోయి పిల్లలు ఆలస్యంగా అవుతున్నా, లేకపోతే మనకి పెళ్ళిళ్ళు అవ్వకపోయినా, పెళ్ళిళ్ళు అయినా కూడా కలత్ర సుఖం ఉండకపోయి భార్యాభర్తలు విడిపోవడము, గొడవ పడడము, సెపరేషన్స్ జరగడము, లేదా జన్మజాతకంలో ఆశ్లేష నక్షత్రం యొక్క తీవ్రత ఎక్కువ ఉన్నా, అంటే ఇప్పుడు జన్మజాతకంలో జన్మ నక్షత్రం ఆశ్లేష అయిందనుకోండి, వాళ్ళు కర్కాటక రాశిలోకి చెందినవారు అవుతారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
లగ్న నక్షత్రం ఆశ్లేష పడితే కర్కాటక లగ్నం అవుతుంది.
ఓకే.
కానీ మనకి మళ్ళీ గ్రహాలు ఉంటాయి, రవి, కుజుడు, ఈ గ్రహాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాలు కూడా మళ్ళీ వెళ్ళి ఒకవేళ ఆశ్లేష నక్షత్రంలో ఉంటే కూడా ఆ తీవ్రత ఎక్కువ ఉంటుంది.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఆ కాంబినేషన్స్ వల్ల కొంచెం ఆ!
ఆ కాంబినేషన్స్ వల్ల కొద్దిపాటిగా ఇబ్బందులు కలిగించే పరిస్థితులు కలిగి వీళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి దానివల్ల వీళ్ళు అక్కడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి అక్కడ పూజలు చేయించుకోవడం వల్ల కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది వాళ్ళకి.
ఆ! హ్మ్.
అండ్ ఒకవేళ ఆర్థికంగా వాళ్ళు అక్కడికి వెళ్ళలేరు, చాలా మందికి ఆర్థిక సమస్యలు ఉండి అంత దూరం వెళ్ళలేరు అనుకున్న వాళ్ళైతే కనుక మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో కూడా బోలెన్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లేకపోతే హైదరాబాద్ కాకుండా వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళైతే మీకు దగ్గరగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్స్ ఉంటే అక్కడికి రెగ్యులర్గా విజిట్ చేసి అర్చన అభిషేకాలు చేయించుకోవడము, స్వామివారికి కళ్యాణం చేయించడము, మనకి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడా కళ్యాణాలు చేస్తూ ఉంటారు స్వామివారికి, అలా చేయించుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
స్పెసిఫిక్గా కుక్కే వెళ్ళలేని వాళ్ళైతే గనక హైదరాబాద్లో ఉంటే స్కందగిరి ఆలయం అని చెప్పి మనకి హైదరాబాద్లో ఉంది.
హ్మ్.
అది కంచి కామకోటి వాళ్ళ టెంపుల్ అన్నమాట.
అవును.
ఆ ట్రస్టీస్ వాళ్ళదే ఉంటుంది కాబట్టి అక్కడికి ఒక ఇరవై ఒక్క మంగళవారాలు ఒక దీక్షలాగా తీసుకొని మంగళవారం రోజు నాన్ వెజ్ తినే అలవాటు ఉంటే గనక అది కొద్దిగా మంగళవారం రోజు మానేసుకుని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఒక ఇరవై ఒక్క మంగళవారాలు లేకపోతే ఒక తొమ్మిది మంగళవారాలు మీకు మనసుకి ఎలా అనిపిస్తే అలా వెళ్ళి అక్కడ ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి స్వామివారికి మీ కోరికను చెప్పుకొని, అక్కడ మీకు రాహుకేతు వల్ల చాలా పీడింపబడుతున్నారు, రాహు రాహు మహాదశ నడుస్తుంది లేదా కేతు మహాదశ నడుస్తుంది అని అనుకుంటే గనక మధ్యాహ్నము మంగళవారం రోజు మూడు మూడు నుంచి నాలుగున్నర వరకు మనకి రాహుకాలం పూజ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఇక్కడ స్కందగిరి టెంపుల్.
స్పెసిఫిక్గా స్కందగిరి టెంపుల్లో చేస్తారు. ఆ టెంపుల్లో ఆ టైంకి ఆ రోజు టెంపుల్ ఓపెన్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
సో నిమ్మకాయ దీపాలు పెట్టి అక్కడ సుబ్రహ్మణ్య కవచం చదువుకున్నా కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
ఓకే. అంటే స్కందగిరి టెంపుల్‌లో మనం ఏదన్నా మొక్కుకొని ఇన్ని వారాలు అని చెప్పేసి దీక్ష తీసుకుంటే చాలా వరకు ఆ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతాయి. ఆ కోరికలనేవి నెరవేరుతాయి అనేసి కూడా అంటుంటారు గదా!
అవును,
ఓకే. అట్లా మీకేదన్నా ఎక్స్‌పీరియన్స్ ఉందా మ్యామ్?
నాకు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అంటే నేను ఎప్పుడైతే అబ్రాడ్ వెళ్ళాలి అని చెప్పేసి అనుకున్న టైంలో వీసా వీసా ఇష్యూస్ కొన్ని జరిగినాయి అనమాట. ఒక పదిహేడు సంవత్సరాల క్రితం జరిగిన మాట ఇది.
హ్మ్. ఓకే.
సో అప్పటికి నేను ఇంకా ఆస్ట్రాలజీ ప్రొఫెషన్లోకి రాలేదు. సో నేను ఒక గురువు గారి దగ్గరికి వెళ్తే ఆయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి స్కందగిరికి తిరగమంటే నేను కూడా తిరిగా.
హ్మ్. ఓకే.
ఇరవై ఒక్క ప్రదక్ష ఇరవై ఒక్క రోజులు చేయమన్నారు, ఇరవై ఒక్క మంగళవారాలు.
హ్మ్.
కాకపోతే నాకు నైన్త్ తొమ్మిదవ వారమే నాకు వీసా కన్ఫర్మ్ అయిపోయింది.
ఆహా!
చాలా డిఫికల్టీస్ ఉన్న స్టేజ్లో నాకు వీసా కన్ఫర్మేషన్ అయ్యింది అంటే అది కేవలం స్వామివారి మహత్యం వల్లే అయ్యిందని నేను అనుకుంటాను.
ఓకే.
దాని తర్వాత కూడా నేను చాలా ఫ్లరిష్ అయ్యాను అబ్రాడ్లో కూడా. సో ఆ పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీక్షలాగా తీసుకొని ప్రతి మంగళవారం కూడా నేను వీలైనంత మట్టుకు స్వామివారికి నా వంతుగా నేను చేసుకునే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటాను. సో అందుకే ప్రేక్షకులకు కూడా అదొక చిన్న అడ్వైస్ అన్నమాట, మీరు చేసుకుంటే మీ ఫ్యామిలీస్ బాగుంటాయి.
ఓకే. అంటే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి కానీ, స్కందగిరి టెంపుల్ గురించి కానీ చాలా క్లియర్గా, అండ్ చాలా మందికి తెలీదు, మనకి ఇక్కడే ఉన్నా కూడా తెలీదు.
అవును,
సో వాటి గురించి మాకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you అండి, thank you so much.
నమస్తే అండి.
Okay, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అనుపమ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.